Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అయితే యాక్చువల్గా ఇవాళ వ్లాగ్లో మంచిగా వ్లాగ్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం అట్లా అనుకున్నాను. అయితే ఇవాళ ఒక విషయం గురించి మాట్లాడదాం అనుకుంటున్నాను. ఎందుకంటే అసలు అది గుండెల్లో ఆ దుఃఖం ఉండిపోతుంది నాకు. ఏంటంటే రీసెంట్గా హైదరాబాద్లో ghatkesar railway స్టేషన్లో ఒక ఇన్సిడెంట్ జరిగింది కదా. ఒక ఆవిడ వాళ్ళ ఇద్దరు పిల్లల్ని పట్టుకొని రైల్వే స్టేషన్ అదే రైలుకి ఎదురెళ్ళి అలా అంటే అదే రైలు పట్టాల మీద పడిపోయిందనమాట. సో ట్రైన్ యాక్సిడెంట్ కాదు అది, అదే సూసైడ్ లాగా. సో ఆ న్యూస్ వినిన తర్వాత నాకు అసలు ఎంత బాధ వస్తుందంటే, అసలు ఆ అమ్మాయికి ఎందుకు అలా చేయాల్సి వచ్చింది? అంతెత్తు పిల్లలు ఉన్నారండి, ఇద్దరు పిల్లల్ని పట్టుకొని చనిపోయింది ఆ అమ్మాయి, పాప ఒక బాబు. అది కాకుండా పిల్లలు కూడా చిన్న పిల్లలు కాదు, పెద్ద పిల్లలు, అంటే టెన్త్ క్లాస్ చదివే పిల్లలు వాళ్ళు. అసలు శుభ్రంగా వాళ్ళ హాస్టల్లో చదువుకుంటున్న పిల్లల్ని ఎందుకు తీసుకువచ్చింది, ఎందుకు చనిపోయింది? అసలు నాకైతే అది విని చూసిన తర్వాత అసలు ఎందుకు ఇలా చేస్తారు? ఖచ్చితంగా సమస్యలు అయితే ఉంటాయండి, లేకుండా అయితే ఉండవు. కానీ ఆవిడ కోసం చెప్పింది ఏంటి అంటే, వాళ్ళ హస్బెండ్ నుంచి ఎటువంటి ప్రాబ్లం లేదు, అతనేమో దుబాయ్లో ఉంటారంట, మంచిగా నాలుగు చేతుల సంపాదిస్తాడు, ఫైనాన్షియల్గా ప్రాబ్లం ఏం లేదు. ఈ అమ్మాయి కూడా నెలకి లక్ష రెండు లక్షలు సంపాదిస్తుందంట. సో ఇంట్లో నలుగురు పనోళ్ళు ఉంటారంట, అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు, పిల్లలు ఎంచక్కా హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారంట. అసలు అమ్మాయికి ఏం ప్రాబ్లం వచ్చిందో, మానసికంగా ఎందుకు ఏమైనా ప్రాబ్లమా, లేకపోతే ఎవరు మాట్లాడే వాళ్ళు లేరనుకునిందా, లేకపోతే ఏమో తెలియట్లేదండి. అసలు నాకైతే అది వినిన తర్వాత బాడీ అంతా ఒక విధమైన షివరింగ్ వచ్చింది. పిల్లలు అసలు పిల్లల్ని ఎలా ఒప్పించింది ఆ అమ్మాయి? వాళ్ళిద్దరు పిల్లలు అనుకుంటే వాళ్ళ అమ్మని కొంచెం మోటివేట్ చేసి ఉండొచ్చు, అమ్మ అలా కాదమ్మా, మీకు నీకెందుకు మేము ఉన్నామని. అంటే చిన్న పిల్లలు అంటే పాపం పసి పసిపిల్లలకి ఏం తెలీదు, కానీ పిల్లలు చాలా అంత ఎత్తు పిల్లలండి, ఆవిడంత పొడవు ఉన్నారు, ఒక పాప ఒక బాబు. అసలు ఆ రైలు పట్టాల మీద వాళ్ళు న్యూస్ చెప్తుంటే అలా ఎందుకులేని కంట్లో నీళ్లు పడ్డాయి నాకైతే. ఆ పిల్లలిద్దరిని ఇలా గట్టిగా హగ్ చేసుకొని అలా నించుందంట, రైలుకి ఎదురెళ్ళిందంట. బా అసలు ఆవిడకి ఎందుకు అంత సమస్య వచ్చిందో. ఒకటేనండి, లైఫ్ అనిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి సమస్య లేకుండా అయితే ఉండదు. వాటిని మనం ఎదుర్కోకపోయినా పర్లేదండి, సైలెంట్గా కామ్గా ఉండే వచ్చిన సమస్య అదే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది, మనం ఏం రియాక్ట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. అంటే చెప్పడం ఈజీయే, నేను ఒప్పుకుంటా, చెప్పడం చాలా ఈజీ. ఎవరెవరు సమస్యలతో ఎవరు ఎంత బాధపడుతున్నారా అనేది అది నేను ఈజీగా చెప్పలేం. ఎవరి సమస్య వాళ్ళకే ఎక్కువ. నేను ఒప్పుకుంటాను ఆ విషయంలో. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు, నేను కూడా ఏదో ఒక సమస్యతో బాధపడతానండి. ఎవ్వరు ఈ భూమి మీద పుట్టినందుకు ఎవ్వరు హ్యాపీగా సుఖ సంతోషాలతో ఉన్నారు. డబ్బులున్న వాళ్ళు కావచ్చు, లేకపోతే అన్నీ ఉన్న వాళ్ళైనా సరే ఏదో ఒక వాళ్ళకి తగిన ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. ఏమీ లేని వాళ్ళు వాళ్ళకి తగిన వాళ్ళ ప్రాబ్లం వాళ్ళకు ఉంటుంది. సో ప్రాబ్లం లేని వాళ్ళైతే ఎవరు ఉండరు. కానీ దయచేసి ఇలాంటి మాత్రం ఎవరు చేసుకోకూడదండి. నిజంగా అసలు అమ్మాయి ఎందుకు అలా చేసుకుందో నాకు ఎందుకో అసలు ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. అంత దుఃఖం ఉండిపోయిందండి నాకైతే మనసులో ఆ న్యూస్ చూసిన తర్వాత. నేను యాక్చువల్గా ఈ వ్లాగ్ చాలా హ్యాపీగా రెసిపీ షేర్ చేద్దాం మీతో అని అనుకున్నాను. కాకపోతే ఇంక ఈ విషయం మాట్లాడాల్సి వస్తుంది. ఎందుకంటే నాకు మాట్లాడకపోతే ఆ బాధ నాకు ముందు బయటికి వెళ్ళట్లేదు. నా గుండెల్లో చాలా బరువు అయిపోతుంది. అంతెత్తు పిల్లల్ని, అసలు ఆ అమ్మాయికి అంత మంచి ఫ్యామిలీ, అంత మంచి లైఫ్ పెట్టుకొని ఎందుకు చనిపోయిందో. కొంతమంది అంటారు సైకలాజికల్గా అమ్మాయికి ఏదైనా ప్రాబ్లం ఉండొచ్చు, ఎవరు అంటే తోడు లేరు, వాళ్ళ హస్బెండ్ దూరంగా ఉన్నారు, సో తోడు ఎవరు లేరు, ఒంటరిగా ఉండడం వల్ల వర్క్ ప్రెషర్ ఎక్కువ అవడం వల్ల అలా చేసేసుకుందేమో అని. అసలు తను చనిపోవడమే తప్పంటే పిల్లలనండి, అసలు పిల్లల్ని చూస్తుంటే ఎంత ముద్దుగా ఉన్నారో, అంతెత్తు పిల్లలండి బాబు. అసలు నేను నేను ఏం చెప్దాం అనుకుంటున్నానంటే మనకి ద మనకి తెలిసిన వాళ్ళు ఎవరైనా లేకపోతే అట్లా ఎవరైనా ఉంటే అట్లీస్ట్ వాళ్ళకి మోరల్ సపోర్ట్ ఇద్దాం. మాటలతో మనం ఏం వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేయలేం చేయలేకపోవచ్చు. కానీ అట్లీస్ట్ వాళ్ళకి కొంచెం ధైర్యం చెప్తే, లేదు మనమే అలాంటి సమస్యలు ఏదైనా ఉన్నా మనకి మనమే ధైర్యం చెప్పుకొని కొంచెం స్ట్రాంగ్గా నిలబడాలి తప్ప అలా చచ్చిపోయి, అంటే ఆవిడ ఉద్దేశం ఏంటంటే ఆవిడ చనిపోతే ఆవిడ పిల్లల్ని ఎవరు చూసుకోరేమో అన్న ఉద్దేశంతో పిల్లల్ని కూడా చంపేసిందంటే అసలు నిజంగా ఆవిడెంత బాధలో ఉందో లేకపోతే ఆవిడ ఎంత ప్రెషర్లో ఉందో నేను అర్థం చేసుకోగలను. కానీ చావు అనేది సమస్య అయితే సమస్యకి పరిష్కారం అయితే కాదు నాకు తెలిసినంత వరకు. ఏమోనండి, నాకు అసలు ఏం చెప్పాలో ఆ బాధ మాత్రం నిజంగా చెప్తున్నాను కదా, నా కంట్లో ఆ న్యూస్ వింటుంటే కంట్లో అలా వాటర్ వచ్చేసింది. ఏంట్రా బాబు అసలు అంతెత్తు పిల్లల్ని వాళ్ళు ఎలా ఒప్పుకున్నారు, ఆవిడ ఎలా అలా చేయగలిగింది అని చెప్పి. అంటే రైల్వే స్టేషన్లో వాళ్ళు నడిచినవి అవి ఫుటేజ్ ఉంటుంది కదా, అవి చూపిస్తూ ఉన్నారనమాట. నేనైతే నిజంగా చాలా అంటే చాలా బాధ వేసిందండి నాకైతే ఆ న్యూస్ వినిన తర్వాత. ఇలాంటివి ఎప్పుడు ఎక్కడా జరగకూడదు అని ఆ దేవుడికి దండం పెట్టుకోవడం తప్ప ఏం చేయగలమండి. కానీ అండి నిజంగా మనకే నిజంగా అలాంటి సమస్య ఏదైనా వస్తే గట్టిగా నిలబడాలి తప్ప దయచేసి ఎవరు కూడా అలాంటి పిచ్చి ఆలోచనలు అయితే చేసుకోకూడదండి. మన పక్క వాళ్ళు ఎవరైనా అలా ఉన్నా కూడా మీరు అంటే మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు లేకపోతే అట్లా ఏదైనా కొంచెం డిప్రెషన్లో ఉన్నా సరే అట్లీస్ట్ మోరల్ సపోర్ట్ అయినా ఇద్దాం, మాటలతో అయినా వాళ్ళకి ధైర్యం చెప్తే కొంచెం మంచిగా ఉంటారు. లేదు మనకే అలాంటి సమస్య ఉంది అన్నప్పుడు మనకు మనమే చెప్పుకోవాలండి. నిజంగా మనకి మనమే ఏమంటారు, ఏదైనా సరే వస్తుంది మళ్ళీ పోతుంది, ఖచ్చితంగా వచ్చింది పోతుంది, అలాగే ఎప్పుడు ఉండిపోదు. అది సమస్య కావచ్చు, బాధ కావచ్చు, ఆనందం కావచ్చు, ఏదైనా అండి. ఆనందమైనా బాధ అయినా వస్తుంది పోతుంది. కానీ నేను అంటే ఈ మధ్యకాలంలో నేను తెలుసుకుంది అయితే మాత్రం అదే, కొన్ని రోజులు హ్యాపీగా ఉంటాం, కొన్ని రోజులు బాధ కూడా వస్తుంది. సో దాన్ని కూడా ఫేస్ చేస్తేనే కదా మనం ఎంత స్ట్రాంగ్గా అనేది తెలుస్తుంది. కానీ ఆవిడ అలా చేయడం మాత్రం అస్సలు కరెక్ట్ కాదు. ఏంటోనండి. సో ఇంకలా ఇంకా వ్లాగ్లోకి వెళ్తే ఇవాళ యాక్చువల్గా నేను అంటే మార్నింగ్ పిల్లలకి హాలిడే అనమాట. పిల్లలకి హాలిడే అయితే ఇంక మా వారేమో బయట తినేస్తా అన్నారు. మార్నింగ్ నుంచి ఇంక నేను నా పిల్లలు దోశలే దోశలు వేసుకొని తిన్నాం అనమాట. మార్నింగ్ టిఫిన్ దోశలే, మధ్యాహ్నం కూడా దోశలే తిన్నాము. ఇంకా తినిన తర్వాత వాళ్ళ ఆకలి అంటే అలా విష్ణుకేమో వాటర్ మెలన్ పెట్టాను, లక్కీకేమో చెనక్కాయలు ఉంటే అవి అవి తినేసాం అనమాట మధ్యాహ్నం అలాగా. ఇంకా స్నాక్స్ అయితే ఏదైనా చేద్దాం అనుకున్నాను కానీ ఇంకా ఒకటేసారి నైట్కి డిన్నర్లోకి మంచి రెసిపీ ఏదైనా చేద్దాంలే అని చెప్పేసి ఇంకా ఈవినింగ్ స్నాక్స్ అయితే ఏం చేయలేదు. రెసిపీ ఏంటి అంటే ఇవాళ చికెన్ స్టఫ్డ్ చపాతీ, అలాగే పిల్లల కోసం ఎగ్ రోల్స్ అయితే చేస్తున్నాను. సో దానికోసం ఏంటి అంటే చికెన్ నేను ముందుగానే ఇట్లా మ్యారినేట్ చేసి పెట్టుకుంటాను కదా, మామూలు స్పైసెస్ ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం ఒక స్పూను అంటే ఒక పెద్ద స్పూన్ తోటి మైదా, ఒక పెద్ద స్పూన్ తోటి కార్న్ఫ్లోర్ తీసుకున్నాను. మామూలుగా అయితే బియ్యం పిండి వేస్తాను, కాకపోతే బియ్యం పిండి లేదు అని చెప్పేసి కార్న్ఫ్లోర్ మైదా తీసుకున్నాను. ఇంక ఉప్పు, కారము, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే అనమాట. అవన్నీ వేసుకొని పకోడీ అయితే చేసేసాను. అది వేగుతూ ఉంది. ఇంక ఇక్కడేమో మయోనీస్ కావాలి కదా, సో మయోనీస్ చేస్తున్నాను. మొన్న చేసింది అయిపోయింది. సో దానికోసం బాయిల్డ్ ఎగ్స్, ఒక నాలుగు వెల్లుల్లిపాయలు, ఒక పావు స్పూన్ కారము, ఒక పావు స్పూన్ మిరియాల పొడి, ఉప్పు, పంచదార, కొంచెం ఒక రెండు స్పూన్లు ఆయిల్, కొంచెం టమాటా కెచప్. టమాటా కెచప్ లేదు మీరు తినరు అనుకుంటే కొంచెం వెనిగర్ వేసుకోండి. సో కొంచెం వాటరు, వాటర్కి బదులుగా మీరు పాలు వేసుకుంటాము అన్నా సరే మీ ఇష్టము, పాలైనా వేసుకోవచ్చు. కానీ నేను వాటర్ వేసేసి ఇంకా ఇలా మంచిగా మిక్సీ చేసేసాను. సో ఇది వచ్చేసి ఎగ్ మయోనీస్ అనమాట. ఎగ్ తినని వాళ్ళు ఆ ప్లేస్లో మీరు పన్నీర్ కానీ చీజ్ కానీ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే నానబెట్టిన జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. మీకు సేమ్ ఇదే వస్తుంది అనమాట. ఇలా థిక్నెస్తో ఇలా చూడండి, మనకి బయట కొనుక్కున్న సేమ్ మయోనీస్ లాగానే ఉంటుంది. సో నిజంగా చాలా టేస్ట్ చాలా బాగుంది, పిల్లలు బాగా ఇష్టంగా తింటారు. ఖచ్చితంగా ఇది చేసి పెట్టుకోండి. వన్ వీక్ ఒకసారి అలా వన్ వీక్ వరకు నిలవ ఉంటుంది. సో నేను మొన్న చేశాను కదా, సో వన్ వీక్ వరకు ఉంటుంది, ఏం కాదు. సో చేసి పెట్టుకోండి. ఇలా స్నాక్స్ ఎప్పుడైనా చేసినప్పుడు మీకు బాగా ఉపయోగపడుతుంది. ఎగ్ రోల్స్ లేకపోతే వెజ్ రోల్స్ ఇట్లాంటివి చేసుకున్నప్పుడు అనమాట. సో చికెన్ అయితే ఇలా వేసేసాను మంచిగా ఇలాగా. కొంచెం ఇది పెద్ద పీసెసే, పెద్ద పెద్ద పీసెస్ అయినా ఇప్పుడు దీన్ని నేను చాప్ చేసేస్తాను కాబట్టి ఇంకా పెద్ద పీసెస్గానే పకోడీ అయితే చేసేసాను అనమాట. దీన్ని ఎయిర్ ఫ్రైయర్లో కూడా పెట్టేయచ్చు యాక్చువల్గా, కాకపోతే ఇంక నేను మర్చిపోయాను, ఆ ఎయిర్ ఫ్రైయర్ ఒకటి ఉందన్న సంగతి మర్చిపోయాను నేను.
సో ఇంకా ఆ ఆయిల్లో ఇలా ఫ్రై చేసేసుకున్నాను. సో చికెన్ పకోడీ చేసి పక్కన పెట్టుకున్నాను, మయోనీస్ చేసి పక్కన పెట్టుకున్నాను, ముందే చపాతీ పిండి కూడా కలిపి పెట్టుకున్నాను. ఆ తర్వాత వెజిటేబుల్స్ అయితే కట్ చేస్తున్నానండి. ఇక్కడ ఒక ఆనియన్, ఒక క్యాప్సికమ్ తీసుకున్నాను, ఒక క్యాబేజీ తీసుకున్నాను. మీరు కావాలంటే క్యారెట్ కూడా తీసుకోవచ్చు. ఇంకా లెట్యూస్ ఉంటాయి కదా, సో అలా అవి కూడా తీసుకోవచ్చు అనమాట, మీ ఇష్టము. సో ఇంక ఇక్కడైతే నేను ఒక క్యాబేజీ, ఒక ఆనియన్ ఒక పెద్ద సైజ్ తీసుకున్నాను. మీరు కావాలి అనుకుంటే చేత్తో చిన్న చిన్నవిగా కట్ చేసుకోవచ్చు. నేనైతే చాపర్లో అయితే వేసేస్తాను. క్యాబేజీ మాత్రం కట్ చేసేసి కొంచెం ఉప్పు నీళ్ళల్లో కడిగేస్తాను అనమాట. వెనిగర్ ఉంటే వెనిగర్ కూడా వేసుకోవచ్చు క్యాబేజీలో, కాకపోతే నా దగ్గర వెనిగర్ లేదు, అందుకే జస్ట్ సాల్ట్ వాటర్లో ఒకసారి ఇట్లా కడిగేసి చాపర్లో అయితే వేసేస్తాను అనమాట. సో ఇంకా ఆనియన్ అవి కూడా కొంచెం కట్ చేసుకున్నాను. నేను చాపర్ ఉంది కాబట్టి వేస్తున్నాను. మీరు మరీ అంత సన్నగా కట్ చేసుకోవద్దు అనుకుంటే నార్మల్గా చేత్తో కూడా కట్ చేసేసుకోవచ్చు, పొడవు పొడవుగాన బాగుంటుంది, అలా కూడా బాగానే ఉంటుంది. సో ఈ టాపిక్ మాట్లాడిన తర్వాత నాకు రెసిపీ కూడా నిజంగా ఎక్స్ప్లెయిన్ చేయాలని లేదండి, కాకపోతే ఇంకా నాకు వేరే వ్లాగ్ ఏం లేక ఈ వ్లాగ్లో మాట్లాడాల్సి వచ్చింది. నాకేంటంటే అది మాట్లాడకపోతే నాకు గుండె చాలా బరువుగా అలా అయిపోయింది, అందుకే ఇంకా ఇవాళ మాట్లాడాలి అంటే మాట్లాడాల్సి వచ్చింది దాని గురించి. నిజంగా అండి, అసలు అలాంటివి ఎప్పుడు ఎక్కడా జరగకూడదు. తల్లికి పిల్లలు చాలా అవసరము, అలాగే పిల్లలకు కూడా తల్లి చాలా అవసరం. ఇద్దరికి ఒకరి కోసం ఒకరు ఉండాలి తప్ప అలా చచ్చిపోతే ఏముందండి, ఇంకా అందరూ అలా చచ్చిపోతూ ఉంటే ఇంకెందుకు మనుషులు. ఇంక ఇక్కడేమో ఇవి చాప్ చేసేసుకున్నాను, వెజిటేబుల్స్ అన్నీ చాప్ చేసేసి సపరేట్గా ఒక ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇందాక ఫ్రై చేసుకున్నాను కదా చికెను, సో అది కూడా వేసేసి చాపర్లో చాప్ చేసేస్తా ఉన్నాను. మీరు కావాలి అనుకుంటే మిక్సీలో అయినా సరే జస్ట్ అలా ఒక ఒక టూ పల్స్ ఇచ్చారు అంటే ఇట్లాగా పౌడర్ లాగా అవుతుంది. మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే చేయొద్దు, ఇట్లా జస్ట్ కొంచెం కచ్చా పచ్చాగా చేసుకోవాలన్నమాట. సో పిల్లల కోసం కొంచెం సపరేట్గా పక్కన పెట్టుకున్నాను వెజిటేబుల్స్, ఎందుకంటే వాళ్ళు చికెన్ తినరు తెలుసు కదా మీకు. సో అందుకని వాళ్ళ కోసం కొన్ని సపరేట్గా పక్కన పెట్టేసుకున్నాను. చికెన్లో కొంచెం వెజిటేబుల్స్ వేసేసి పచ్చివే ఇవన్నీ కూడాను, సో అవన్నీ వేసేసి ఇలా మయోనీస్ అయితే అందులో వేసేస్తా ఉన్నాను. సో మయోనీస్ వేసేసి మంచిగా ఇలా మిక్స్ చేసేసుకుంటే చికెన్ స్టఫింగ్ అయితే రెడీ అయిపోద్ది. యాక్చువల్గా ఇవాళ చపాతీ కాకుండా బ్రెడ్ లాగా చేసి, అదే మొన్న చేశాను కదా బన్స్, సో అలా బన్స్ లాగా చేసి ఆ బన్స్లో ఈ స్టఫింగ్ పెడదాం అనుకున్నాను. కాకపోతే ఏంటంటే ఈవినింగ్ కూడా ఏం స్నాక్స్ చేయలేదు కదా, సో ఆకలేస్తుంది అన్నారు. ఇంకా అదైతే టైం పడుతుంది ఫర్మెంట్ అవ్వడానికి, సో అందుకని చెప్పేసి ఇంక నార్మల్ చపాతీ లాగా చేసేసాను అనమాట. లేదు అనుకుంటే నేను ఫస్ట్ అయితే ఈస్ట్ వేసి బ్రెడ్ లాగా చేసి ఆ స్టఫింగ్ అదే ఆ బన్స్లో పెట్టి ఆవిరికి ఉడికించి మళ్ళీ దాన్ని కనుక బేక్ చేసుకుంటే మనకి బన్స్ లోపల చికెన్ స్టఫ్డ్ బన్స్ లాగా అవుతుంది కదా. సో అలా అనుకున్నాను. పిల్లలకు కూడా బా ఎగ్స్ బాయిల్ చేసి కర్రీ లాగా కొంచెం ఉల్లిపాయ టమాటాలు ఎగ్స్ పెట్టేసి ఆ స్టఫింగ్ని కూడా బ్రెడ్లో పెట్టేసి అది కూడా బేక్ చేస్తే మనకి స్టఫ్డ్ ఎగ్స్ అలాగే స్టఫ్డ్ చికెన్ బన్స్ రెడీ అయిపోతాయి. అలా చేద్దాం అనుకున్నాను, కాకపోతే ఇంక కుదరలేదు ఇవాళ. సో ఇంకా రెగ్యులర్గా ఎప్పుడు చేసేలాగే చపాతీ అయితే చేసేసాను. చపాతీలు ఇలా చేసేసుకొని ఇంక దీన్ని ఫస్ట్ అయితే పిల్లలకి ఎగ్ రోల్స్ అయితే చేసి ఇచ్చేస్తున్నాను. తర్వాత చికెన్ చపాతీ, అదే చికెన్ స్టఫ్డ్ చపాతీ అయితే చేస్తాను అనమాట. సో ఇదిగోండి, ఒక పెనం మీద అయితే చపాతీలు అయితే ఇలా వేసేసాను. అవి కాలుతూ ఉంటాయి. పక్కన ఇంకొక పెనం కొంచెం లోతుగా ఉన్న పెనం పెట్టేసుకొని దాంట్లో ఆమ్లెట్ లాగా వేసేసి, ఇంక తెలుసు కదా మనం ఎగ్ రోల్స్ అంటే. సో ఇట్లాగే ఎగ్ రోల్ ఇంకోలా కూడా చేయొచ్చండి. అంటే బాయిల్డ్ ఎగ్స్తో కూడా చేయొచ్చు. కర్రీలాగా చేసేసి బాయిల్డ్ ఎగ్స్ని పొడవుగా కట్ చేసి ఇలాగే క్యాప్సికము, క్యారెట్ ఇలా గుండలాగా కట్ చేయకుండా, అదే కొంచెం చిన్న చిన్నగా కట్ చేయకుండా కొంచెం పొడవు పొడవుగా కట్ చేసుకొని అవి కూడా స్టఫింగ్ పెట్టుకోవచ్చు. అది కూడా చాలా బాగుంటుంది. అంటే చెప్తున్నా, జస్ట్ మీతో ఐడియా షేర్ చేస్తున్నాను, అలా కూడా చేయొచ్చు, ఇలా కూడా చేయొచ్చు అని చెప్పి. ఇదిగోండి, ఇంకా ఇట్లా ఆమ్లెట్ వేసేసి చపాతీని కొంచెం మంచిగా స్ప్రెడ్ చేయాలి. ఆ చపాతీ అంటే ఇట్లా కొంచెం బాగా ప్రెస్ చేస్తే ఆమ్లెట్ మంచిగా స్ప్రెడ్ అవుతుంది. ఏమైందంటే వేడిగా ఉండేసరికి నేను ఆ చపాతీని గట్టిగా అదమలేకపోయాను అనమాట. సో ఇదిగోండి, ఇట్లా వేసేసిన తర్వాత ఆ చపాతీని చూడండి, ఇప్పుడు కొంచెం సెకండ్ చపాతీ ఇది కొంచెం చల్లగా ఉంది. సో దీన్ని ఇలా ప్రెస్ చేస్తే మనకి చపాతీ అంతా కూడా మంచిగా ఇలా స్ప్రెడ్ అవుతుంది ఆమ్లెట్, అప్పుడు బాగుంటుంది తినేటప్పుడు. సో పిల్లలకి లంచ్ బాక్స్ రెసిపీ అని చెప్పొచ్చండి. లంచ్ నేను ఎప్పుడైనా నాకు ఏం చేయాలో అర్థం కాలేదు అంటే పిల్లలకి ఇదే చేస్తానన్నమాట. ఇన్స్టెంట్గా ఇంకా గోధుమ పిండి కలిపేసి, ఇది చాలా ఇష్టము, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. లంచ్ బాక్స్లో కూడా ఇదే ఎక్కువ పెడుతూ ఉంటాను. ఒక్కొక్కసారి టైం లేదు అనుకుంటే ఎగ్ బుజ్జిలాగా చేసేస్తూ ఉంటాను అనమాట. సో ఇదిగోండి, ఇప్పుడు దీన్ని ఇంక ఇలా కట్ చేసేసి నేను ఇంకా టమాటా కెచప్ వేయలేదు, ఓన్లీ మయోనీస్ ఒకటే వేసాను. ఎందుకంటే విష్ణు తినడు టమాటో సాసు. సో లక్కీకి సపరేట్గా ఒక గిన్నెలో వేసిస్తే వాడు తింటాడు కదా. సో అందుకని యాక్చువల్గా ఇంకా అవసరం లేదు, ఎందుకంటే మయోనీస్లో కొంచెం టమాటా కెచప్ కూడా వేసాను కాబట్టి ఇంకా అవసరం లేదు యాక్చువల్గాన, ఇలాగే తినేస్తే చాలు. సో వీడికి రెండు, వాడికి రెండు. విష్ణు ఎక్కువ తినడు కాబట్టి వాడికి కొంచెం చిన్నవి, లక్కీకి కొంచెం పెద్దవి అంతే. కానీ ఇద్దరికి చెరుకు రెండు అయితే ఇచ్చేస్తాను అనమాట. అయితే ఇంకా ఇది ఎగ్ రోలు. చికెన్ రోల్ ఏంటి అంటే చపాతీ చేసేసి, యాక్చువల్గా చపాతీలోనే ఈ స్టఫింగ్ కూడా పెట్టొచ్చు, మనకి షవర్మా, చికెన్ షవర్మా అలా ఉంటుంది. కాకపోతే నేను ఒకసారి ఇలా చేద్దాంలే అని చెప్పేసి చపాతీలో ఆ చికెను, మీరు చికెన్ని పకోడీలాగా చేయాల్సిన అవసరం కూడా లేదండి. బోన్లెస్ చికెన్ తీసుకొని కడాయిలో ఆ బోన్లెస్ చికెన్ వేసేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారము అవన్నీ వేసేసి జస్ట్ అట్లా మనం మామూలుగా వేపుడు చేస్తాం కదా, అలా వేపుడులాగా చేసేసినా సరే అలా కూడా బాగుంటుంది. అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసే చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈసారి ఎప్పుడైనా అలా కూడా చూపిస్తానులేండి. సో ఇదిగోండి, అలా పెట్టేశాను స్టవ్ మీద, అది సిమ్లో పెట్టాను. అది బాగా కొంచెం ఫోల్డ్ చేశాను కదా, వేగాలి. సో మా వారికి మాత్రం ఇంక ఇట్లాగా మామూలు రోల్ లాగే చేసి ఇచ్చేస్తాను. అంటే అలా ఎలా ఉంటుందో తెలియదు కదా, సో ఇంకా అది ఎక్స్పెరిమెంట్ అనమాట. మా వారికి మాత్రం ఇంకా చపాతీ మీద అలా పెట్టేసి కొంచెం టమాటా కెచప్ వేసి అయితే ఇచ్చేస్తూ ఉన్నాను. సో ఎగ్ షవర్మా అయితే రెడీ అయిపోయింది. ఇంకా అదైతే సిమ్లో పెట్టాను, కొంచెం అటు ఇటు ఫ్రై అవ్వాలి, ఎందుకంటే ఫోల్డ్ చేసాం కదా, కొంచెం సిమ్లో పెట్టి వేగితే బాగుంటుంది, లేదంటే పచ్చి పచ్చిగా ఉంటుంది కదా చపాతీ. ఇలా ఎవరైనా పిల్లలు చికెన్ తినే పిల్లలకి ఇలా స్టఫ్డ్ చపాతీ, అదే చికెన్ స్టఫ్డ్ చపాతీ అనేసి ఇలా కూడా చేసేసి మీరు లంచ్ బాక్స్లోకి అయితే పెట్టేయచ్చు. చాలా బాగుంటుందండి. కట్ చేసేసి తినే పిల్లలకి. ఇంక మా పిల్లలు తినరు కాబట్టి నేను చికెన్ పెట్టను. సో ఎగ్ ఎగ్ రోల్సే పెడతాను వాళ్ళకి మ్యాక్సిమం అయితే నేను ఎప్పుడైనా. సో ఇదిగోండి వేడి వేడిగా చికెన్ ఇట్లా పెట్టేస్తే ఏదైనా ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు కూడా ఇలా కనుక చేసి పెడితే కొంచెం స్పెషల్గా కూడా ఉంటుంది. సో నిజానికి ఒక్కటి తింటే కూడా హెవీ అయిపోయింది నాకైతే మాత్రం. సో ట్రై చేయండి, రెసిపీ ఎలా వచ్చింది ఏంటి అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో నేనైతే వ్లాగ్ ఇంక ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకైతే ఉంటాను. Bye friends, bye.